హాయ్ అండి. ఈరోజు హెయిర్ గ్రోత్‌కి ఇంట్లోనే ఏ విధంగా ఆయిల్ ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఈ ఆయిల్‌ని ఉపయోగిస్తే హెయిర్ కూడా చాలా బ్లాక్‌గా ఉంటదండి. ఇంకా ఆలస్యం లేకుండా ఈ ఆయిల్‌ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఇదొచ్చేసేసి గుంటగరుడాకండి. నేను 2-3 డేస్ అయితే ఎండపెట్టేసుకున్నాను. ఈ గుంటగరుడాకు హెయిర్ గ్రోత్‌కి చాలా బాగా పనిచేస్తుంది. ఇవొచ్చేసి కరివేపాకండి. వీటిని కూడా 2-3 డేస్ అయితే ఎండలో ఎండపెట్టేసుకున్నాను. ఇవైతే మందార పూలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. నేనిక్కడ పారాషూట్ ఆయిల్ అయితే ఉపయోగిస్తున్నాను. 500 ఎంఎల్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకొని పారాషూట్ ఆయిల్ అయితే దీంట్లోకి వేసుకోవాలండి. మన ఇంట్లో ఇనప బాండీలుంటే దాంట్లో ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ ఆయిల్‌లోకి గుంటగరుడాకునైతే వేసేసుకుందాము. మనం తీసుకున్న ఆయిల్ క్వాంటిటీని బట్టి ఈ ఆకులు వేసుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా కరివేపాకు లీవ్స్‌ని కూడా వేసేసుకుందాము. నేనిక్కడ 2 గుప్పిట్ల వరకు వేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్‌ని కూడా దీంట్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మందార పువ్వులు కూడా వేసేసుకుందాము. ఇవన్నీ వేశాక ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకుందామండి. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మంటనైతే సిమ్‌లోనే పెట్టేసేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది రెడీ అవటానికి మనకి 15 టు 20 మినిట్స్ అయితే పడుతుందండి. ఈ విధంగా ఈ ఆయిల్‌ని ప్రిపేర్ చేసేసుకుంటే చాలండి. 6 మంత్స్ వరకు హ్యాపీగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్‌ని యూజ్ చేయటం వల్ల మనకి వైట్ హెయిర్ కూడా రాదండి. హెయిర్ కూడా చాలా బ్లాక్‌గా ఉంటది. ఇప్పుడు దీంట్లోకి చెక్కను, లవంగం కూడా వేస్తున్నానండి. చెక్క, లవంగం వేయటం వల్ల మనకి డాండ్రఫ్ అనేది తగ్గుతుందండి. ఈ విధంగా మంచిగా అయితే కలుపుతూ ఉండాలి.
దీంట్లో మనకు కావాలంటే కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయలేదు. మనం ఈ విధంగా మరిగించే కొద్దీ ఆయిల్ అనేది కలర్ చేంజ్ అయిద్దండి. చూస్తున్నారు కదా! ఈ ఆయిల్ పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ యూజ్ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఆనియన్స్, లీవ్స్ అన్నీ కూడా కలర్ చేంజ్ అయినాయి. ఈ విధంగా 15 టు 20 మినిట్స్ అయితే ఆయిల్ని బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ పారాషూట్ ఆయిలే వేశాను కదా, దీంతో పాటు కొంచెం ఆవు నూనె కూడా వేసుకొని ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఆయిల్ అనేది ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆపేసేసుకుందాము. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని 1-2 అవర్స్ అయితే పక్కన పెట్టేసేసుకుందామండి. 1-2 అవర్స్లో ఆయిల్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్ని అయితే మనం వడకట్టేసేసుకుందాము. మన దగ్గర ఈ విధంగా స్టెయినర్ ఉంటే స్టెయినర్లో వేసుకోవచ్చండి. లేకపోతే పలచటి క్లాత్లో కూడా మనం వడకట్టుకోవచ్చు. ఈ ఆయిల్ని మనం ఒక సీసాలో స్టోర్ చేసేసుకొని హ్యాపీగా 6 మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఆయిల్ని మనం డైలీ యూజ్ చేస్తే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel.